నటి పవిత్ర గౌడకు అసభ్య సందేశాలు పంపినందుకు రేణుకాస్వామి అనే యువకుణ్ణి హత్య చేశారన్న ఆరోపణలపై కన్నడ చలనచిత్ర నటుడు దర్శన్ అరెస్టయ్యారు. ఈ కేసు కన్నడ నాట సంచలనం సృష్టిస్తోంది. తాజాగా ఈ కేసులో మరో కీలక విషయం వెలుగులోకొచ్చింది. మంగళవారం దర్శన్ మేనేజర్ శ్రీధర్ ఆత్మహత్య చేసుకున్నాడని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. బెంగళూరులోని దర్శన్ ఫామ్హౌస్లో ఈ ఘటన జరిగిందని వెల్లడించాయి. మృతదేహంతో పాటు ఒక సూసైడ్ నోట్, ఒక వీడియో సందేశాన్ని గుర్తించినట్లు తెలిపాయి. ఒంటరితనం వేధించడం వల్లే చనిపోవాలని నిర్ణయించుకున్నట్లు ఆ లేఖలో, వీడియోలో శ్రీధర్ పేర్కొన్నాడు. తన చావుకు ఎవరూ కారణం కాదని తెలిపాడు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పటికే రేణుకాస్వామి హత్య కేసులో దర్శన్ అరెస్టైన తరుణంలో ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. పవిత్ర గౌడ, దర్శన్ 10 ఏళ్లుగా సహజీవనంలో ఉన్నారని మీడియాలో వార్తలొచ్చాయి. అయితే దర్శన్కు ఇదివరకే విజయలక్ష్మితో పెళ్లి కావడంతో ఆ ముగ్గురి మధ్య గొడవలు జరుగుతున్నాయని పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలో తన అభిమాన హీరో వ్యక్తిగత జీవితంలో పవిత్ర చిచ్చు పెట్టారని దర్శన్ అభిమాని చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి ఆగ్రహంతో ఉండేవాడు. అందులో భాగంగా ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్కు అశ్లీల సందేశాలు పంపుతూ దూషిస్తూ వ్యాఖ్యలు చేశాడు. ఈ క్రమంలోనే అతని హత్య జరిగింది. ఈ కేసులో మొత్తం 15 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు.